ప్రకాశంజిల్లా గిద్దలూరు నియోజకవర్గంలోని కృష్ణశెట్టిపల్లి గ్రామంలో గిద్దలూరు ఎన్డీఏ అభ్యర్థి ముత్తముల అశోక్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అశోక్ రెడ్డికి మహిళలు హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. తదుపరి శాలువలు కప్పి ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2014లో నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యేగా గెలిపించినప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశామని, అందులో కృష్ణశెట్టిపల్లి కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టామన్నారు. మరలా గిద్దలూరు అభివృద్ధి చెందాలంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, అందుకు నియోజకవర్గం ప్రజలు నన్ను ఆదరించి ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పేరు పేరున నా యొక్క మనస్ఫూర్తి నమస్కారాన్ని నేను అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా నేను ఆ రోజు ఎమ్మెల్యేగా పోటీ చేయడం, మీరందరూ కూడా ఎంతో ప్రేమతో ఆప్యాయతతో నన్ను ఆ రోజు మీరు ఎమ్మెల్యేగా గెలిపించారు. నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కృష్ణశెట్టిపల్లి గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసమే కాదు, కృష్ణశెట్టిపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఎవరైతే పేద వర్గాల ప్రజలు ఉన్నారో వారికి సంక్షేమాన్ని అందించేదానికే కాదు, మన నియోజకవర్గంలో కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి సంక్షేమాన్ని నేను అందించగలిగాను. ఆ రోజు కృష్ణశెట్టిపల్లి గ్రామంలో పెద్దలు ప్రతాప్ రెడ్డి గారికి ఎప్పుడు చూసినా కూడా ఈ యొక్క గ్రామ పంచాయతీలో అభివృద్ధి చేయాలి, ఈ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పేద వర్గాల ప్రజలకి పెద్ద ఎత్తున సంక్షేమాన్ని అందించాలనేటువంటి లక్ష్యంతో ఆయన ఉండడం జరిగింది. ఏదైతే ఆయన యొక్క ఆకాంక్ష ఉన్నదో ఆ ఆకాంక్షని నేను ఆ రోజు ఈ గ్రామ పంచాయతీలో ఎమ్మెల్యేగా నేను ఉన్నప్పుడు పెద్ద ఎత్తున రోడ్లే కాదు, త్రాగునీటి సమస్య కాదు, అలాగే ఉప్పలపాడు బ్రిడ్జే కాదు, ఇక్కడ నిలబడ్డటువంటి ఎడమ పక్క నుంచి పోయి అక్కలెడ్డిపల్లె కాడు పోయి అక్కడ ఉన్నటువంటి నర్సరీ దగ్గర తేలేటువంటి ఈ రోడ్డే కాదు, పెద్ద చెరువు మనకి పెద్ద చెరువు తాండకి ఆ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ మన రైల్వే ట్రాక్ పక్క నుంచి వెళ్ళే రోడ్డే కాదు, ప్రతాప్ రెడ్డి కాలనీ నుంచి ఉప్పలపాడుకు వెళ్ళేటువంటి రోడ్డే కాదు, రోడ్లు, సిమెంట్ రోడ్లు, బ్రిడ్జిలు, నీటి సమస్య పరిష్కారాలు, చెక్ డ్యాముల నిర్మాణాలు అన్నీ నేను చేయగలిగాను ఆ రోజు. దానికి కారణం ఏమిటంటే మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించి ఆ శక్తిని ఇచ్చారు కాబట్టే నేను చేయగలిగానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.